Welcome to Mister Kumar and Missus Uma channel. ఈరోజు నేను మీకు మన వీడియోలో కందిపొడి చేసి చూపిస్తున్నాను. కందిపొడి వెజిటేరియన్స్ చాలా చాలా ఇష్టంగా తింటారు. అలాగే దీని కాంబినేషను వంకాయ వేరుశనగ పలుకులతో ఇగురు చేసి చూపిస్తున్నాను. ఈ కందిపొడికి ఇలా ఇగురు కర్రీస్ అయితేనే కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక దల్సరిగా ఉన్న కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని నేను ఏ కొలతలు అయితే చూపిస్తున్నానో ఆ కొలతలతో మీరు మార్చి కూడా చేసుకోవచ్చు. ఒక గ్లాసు నిండుగా కందిపప్పు తీసుకొని దాన్ని ఈ కడాయిలో వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి. నాకు ఇలా రావడానికి ఐదు నిమిషాలు పట్టింది. సిమ్లో పెట్టుకొని అలా వేపుకుంటూ ఉండాలన్నమాట. మనం ఎంత లోలో వేపుకుంటే ఈ కందిపొడికి టేస్టు అంత బాగుంటుంది. సుమారుగా ఈ కందిపప్పు వేగడానికి ఎనిమిది నుంచి పది నిమిషాలైతే నాకు టైం పట్టింది. ఖచ్చితంగా సిమ్లోనే మనం వేపుకోవాలి. పప్పు లోపలి వరకు వేగాలన్నమాట. అప్పుడే టేస్టు చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయి స్టవ్ మీద పెట్టుకొని హాఫ్ కన్నా కొద్దిగా ఎక్కువ పెసరపప్పు వేసుకుంటున్నాను. ఈ పెసరపప్పు చాలా వేగంగా ఫ్రై అయిపోతుంది. ఇంకా జాగ్రత్తగా దగ్గరుండి వేపుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఈ కందిపప్పు వేసుకున్న ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద అదే కడాయి పెట్టుకొని ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకోవాలి. శనగపప్పుని పావు కన్నా కొద్దిగా ఎక్కువ, హాఫ్ గ్లాస్ కన్నా కొద్దిగా తక్కువ వేసుకుంటున్నాను. శనగపప్పు వేసుకున్నట్లయితే ఎక్కువ మనకి మంచి స్మెల్ అయితే రాదు. అందుకే పెసరపప్పు కందిపప్పు కన్నా చాలా తక్కువ వేసుకున్నాను. ఈ శనగపప్పు గట్టిగా ఉంటుంది కదా, దీన్ని కూడా మనం జాగ్రత్తగా అంతా ఫ్రై అయ్యేలాగా వేపుకోవాలి. లేకపోతే పచ్చివాసన వస్తే కందిపొడి అస్సలు బాగోదు. దీన్ని కూడా ఇలాగా ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. ఈ రెండింటిని జస్ట్ వేయించుకుంటే సరిపోతుంది. వేడెక్కాలన్నమాట, మరి దోరగా వేయించాల్సిన పని లేదు. ఇప్పుడు దీన్ని కూడా ఈ ప్లేట్లో వేసేసుకొని మళ్ళీ స్టవ్ మీద అదే కడాయి పెట్టుకుని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఇలా నేను దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై ఎండుమిరపకాయలు అయితే వేపుకుంటున్నాను. మనకి ఇవన్నీ అవసరం ఉండదు, కానీ తక్కువైతే మళ్ళీ మనకి ఇబ్బంది కాబట్టి వేపుకుంటున్నాను. ఒక్క నిమిషం వేపితే సరిపోతుంది. ఎండుమిరపకాయలు ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు. అలాగా ఈ ఎండుమిరపకాయలు, కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయల్ని మిక్సీ జార్లో వేసుకొని బాగా ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. కొంచెం బరకగా ఉంటుంది, అయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ పప్పుల మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. మనకి ఫైన్ పౌడర్ అయితే రాదండి మిక్సీలో. అంత ఫైన్ పౌడర్గా ఉన్నా కూడా కందిపొడి బాగోదు, కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది. ఇలా నేను తీసుకున్న ఈ పప్పులన్నింటినీ రెండు సార్లు మిక్సీలో వేసుకున్నాను. ఇలా వీటన్నింటినీ ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఉప్పు, కారం వేసుకుందాము. నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను. అలాగే మూడు టేబుల్ స్పూన్ల వరకు ఈ కారాన్ని వేసుకున్నాను. మీరు ముందు కొంచెమే వేసుకొని తర్వాత మనం ఒకసారి అన్నంలో కలుపుకొని తిన్న తర్వాత వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఇంగువ వేస్తున్నాను. కంది పొడికి తప్పకుండా ఇంగువ ఉంటేనే బాగుంటుంది. కొంచెం ఎక్కువే వేసుకోవాలి. నేను ఈ స్పూన్తో నిండుగా వేసుకున్నాను. వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి కలిసేలాగా. ఈ కందిపొడి టేస్టు చాలా చాలా బాగా వచ్చింది. ఇదంతా కలుపుకొని అన్నంలో ఒకసారి తిన్న తర్వాత నాకు కొద్దిగా ఉప్పు సరిపోలేదు, మళ్ళీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్నాను. ఇంతేనండి, టేస్టీ టేస్టీగా కందిపొడి రెడీ అయిపోయింది. మనకి ఒంట్లో బాగాలేనప్పుడు ఇలాంటివి చక్కగా మనకి హెల్ప్ అవుతాయి. ఇప్పుడు వంకాయ కూరని చూద్దాము. ఇలా వేరుశనగ పలుకుల్ని రెండు గంటల ముందు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్నట్లయితే మనకి ఈ పలుకు మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కడిగేసుకొని ఫ్రెష్ వాటర్ వేసుకొని ఆ వాటర్తో సహా కుక్కర్లో వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని కుక్కర్కి స్టవ్ వెలిగించుకొని మూడు నుంచి నాలుగు స్టీమ్లు హైలో రావాలి. అప్పుడే మనకి ఈ వేరుశనగ పలుకులు బాగా ఉడుకుతాయి.
ఇలా నాలుగు వంకాయలు తీసుకున్నాను. ఇవి బాగా వాష్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఈ వంకాయలను కోసుకునే ముందు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో ఇలా ఒక రెండు గ్లాసులు నీళ్లు పోసుకొని వాటిని మరగనివ్వాలి, వేడెక్కాలి. ఇలా వంకాయ ముక్కల్ని కొంచెం పెద్ద పెద్దవిగానే కోసుకోవాలి. వంకాయ వేగంగా ఉడికిపోతుంది. ఈ వంకాయ ముక్కల్ని ఇలా నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ కందిపొడికి ఈ వంకాయ కూర కాంబినేషన్ చాలా బాగుందండి. ఈ వేరుశనగ పలుకులు ఉడికిపోయాయి. మనకి పలుకు ఇలా చక్కగా ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు నేను వీటన్నింటినీ అయితే వేయట్లేదు, అందులో సగమే వేరుశనగ పలుకుల్ని ఇలాగా వంకాయలు ఉడు ఉడుకుతున్నాయి కదా అందులో వేసేసాను. అవి ఉడుకుతూ ఉంటాయి. ఈలోగా మనం రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఈ వంకాయ ఉడుకుతోంది కదా, కలుపుకోవాలి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో four to five tablespoons oil వేసుకొని ఆ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇది ఒకసారి బాగా కలుపుకొని నేను ఈ వంకాయ కూరకి ఎనిమిది నుంచి తొమ్మిది ఎండుమిరపకాయలు వేసుకున్నాను. వంకాయ చప్పగా ఉంటుంది, అందుకే నేను ఎక్కువే వేసుకున్నాను. మీరు చూసి వేసుకోండి. అలాగే మనం కోసి ఉంచుకున్నాం కదా ఉల్లిపాయలు, అవి కూడా వేసేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అవ్వాలి. ఇందులో కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు చూసి వేసుకోండి. ముందు తక్కువైనా పర్వాలేదు, లాస్ట్లో మనం ఒకసారి చూసుకొని సరిపోకపోతే వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇందులోకి మనం ముందుగా వంకాయలోంచి నీరుని ఇందులో వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ వాటర్ని వేసుకొని ఒక్కసారి మనం ఈ వంకాయ ముక్కల్ని జస్ట్ కలుపుకొని మళ్ళీ తిరిగి ఇందులో ఈ పోపులో వేసేసుకోవాలి. మరి ఎక్కువగా కలిపేసుకోకూడదు, వంకాయ కొద్దిగా ముక్కలుగానే ఉండాలి. బాగా చిదురైపోతే టేస్ట్ అంత బాగుండదు. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. నాకైతే ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. ఇంతేనండి, వంకాయ ఇగురు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కందిపొడితో తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ కందిపొడిని వేసుకొని అందులో వేరుశనగ నూనెైనా నువ్వుల నూనెైనా వేసుకోవాలి. నేను నువ్వుల నూనె వేసాను. మామూలు నూనె వేసుకుంటే టేస్టు బాగా పడిపోతుంది. వేరుశనగ నూనె నువ్వుల నూనె వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అసలు ఇలా కలుపుతున్నప్పుడే నాకు ఆ కందిపొడి స్మెల్ చాలా చాలా బాగా వచ్చింది. ఇలా అంతా నూనె పొడి కలిసేలాగా అన్నంలో కలుపుకున్న తర్వాత ఈ ఇగురు కర్రీని వేసుకొని అందులో పెట్టుకొని తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఇందులోకి టమాటో ములంకాడ కూర కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. ఇలా అన్ని ఉప్పు అన్నీ సరిపోయిన తర్వాత ఒకసారి మనం అన్నంలో టేస్ట్ చూసిన తర్వాత ఇలా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో గ్లాస్ జార్లో వేసుకుంటే మనకి ఆ ప్లాస్టిక్ వాసన రాకుండా ఉంటుంది. ఇలా మనకి ఇందులో నెల నుంచి రెండు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching.